మాల మహానాడు జాతీయ అధ్యక్షులు నత్తా యోనరాజు విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా నత్తా యోనరాజు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సమయంలో కీలక పాత్ర పోషించారని, మాల మహానాడని రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మాలలందరూ వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి వైఎస్ జగన్ ని సీఎం చేశారని అన్నారు. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు మాలలందరూ కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి సీఎం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. అరవై ఆరు లక్షల మంది పేద, బడుగు, బలహీన వర్గాల వారికి, ముసలి అవ్వాతాతలకు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు ఒకటో తారీఖున పింఛన్లు ఇచ్చినది జగన్మోహన్ రెడ్డి అని, బడుగు బలహీన ప్రజలకు నిరంతరం పనిచేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. రెండు లక్షల యాభై ఆరు వేల మందిని వాలంటీర్లుగా నియమించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. State legal cell chairman K Jayaraju మాట్లాడుతూ రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులుగా నియామక పత్రం ఇచ్చినందుకు యోనరాజుకి ధన్యవాదాలు తెలిపారు. ఈ సంస్థ యొక్క అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని, మా కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని అన్నారు.
వ్యవస్థాపక పివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు పివి రావు మాల మహానాడు లీగల్ సెల్ స్టేట్ కన్వీనర్గా కోటా జయరాజు గారిని నియమించడం జరిగింది. మాలల్లో ఉన్న, మరి ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలకి ఉచితంగా లీగల్ సెల్ ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారి లాగా మేము కూడా బడుగు బలహీన వర్గాలకి దగ్గరగా ఉండి మా జాతిని డెవలప్మెంట్ చేసుకుంటా గురించి లీగల్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం ఉంది అంటే బడుగు బలహీన వర్గాలు ఉండాలి, తినాలి, బతకాలి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం సీఎం చేసుకోక తప్పదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మాల మహానాడు తరఫున రాష్ట్రం అంతా పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారి విజయంలో కీలక భూమిక పోషించింది పివి రావు మాల మహానాడు. అదేవిధంగా ఈరోజు కూడా యావత్తు భారతదేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉంది. మాలలు ఇక్కడ డెసిషన్ మేకర్స్ కాబట్టి మాలలందరూ రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మాలలందరూ సైకో చంద్రబాబు నాయుడు సైకో చేష్టల నుండి మనకి విముక్తి కావాలి అంటే కులాలు మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పరిపాలించే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మాలలందరూ మరొకసారి గెలిపించాల్సిందిగా మాల మహానాడు రాష్ట్ర జాతీయ అధ్యక్షుడిగా మీ అందరినీ అర్థిస్తూ ఉన్నా. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో బడుగు బల
స్టేట్ లీగల్ సెల్ చైర్మన్గా నాకు బాధ్యతలు అప్పగించారు. అయితే జాతి కోసం మరి మాల మహానాడు తరపున పూర్తిగా మరి బడుగు బలహీన వర్గాలకి, ఆర్థిక స్తోమత లేని వారికి, అదేవిధంగా ఏదైనా పోలీస్ కేసు కానీ ఇంకా కేసులు కానీ ఏదైనా ఇతర ఇతర కేసుల్లో ఉంటే మరి వాళ్ళకి ఏదైనా మరి న్యాయ సహాయం అందించడానికి టీమ్ ఆఫ్ లాయర్స్ ఉన్నారు కొంతమంది మా ప్యానల్లో. వాళ్ళందరూ సహాయం తీసుకొని మరి వాళ్ళందరికీ పూర్తిగా న్యాయం చేస్తామని, మా ద్వారా వచ్చిన కేసుల్ని సత్వరం పరిష్కరిస్తామని మరి ఈ అపాయింట్మెంట్ ఇచ్చిన యోనారాజు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంస్థ యొక్క కృషి కోసం, అభివృద్ధి కోసం కృషి చేస్తానని, మా ఆఫీసు మాచవరం డౌను ఎస్ఆర్ఆర్ కాలేజ్ దగ్గర My Home కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఏదన్నా విషయం ఉంటే మీరు ఈవినింగ్ టైంలో రావచ్చు, లేదంటే నా ఫోన్ నెంబర్ కూడా మీకు తెలియజేస్తాను.
చెప్పండి.
వాళ్ళకి బడుగు బలహీన వర్గాలకు అందరికీ చేస్తాం. అదే.